హలో అండి అందరికీ. ఏవైతే మనకు ఆరోగ్యానికి మంచివో అవే చాలా పని పెట్టిస్తుంటాయి. akukura కనీసం వారానికి మూడు సార్లు తిన్నా, రోజు తిన్నా కూడా చాలా మంచిది. కానీ akukura వలవాలంటూ ఎంత పనో అసలు. ఇప్పుడు మా అత్తమ్మ వలిచేటివి ఏంటంటే akukura కట్టండి. చూసారా కాడలు ఎంత పొడవున్నాయంటే, ఇప్పుడు అంటే ఫస్ట్ అయితే akukura అంతా ఒలిచేసి పక్కన పెట్టేశారు. వాటి కాడలు అయితే ఇంత పొడవున వచ్చాయన్నమాట. ఇదైతే పనగంటాకండి. ముందైతే నేను అత్తమ్మ ఒలిచేసాము. అలాగే నేను నీట్గా అయితే కట్ చేసి పెట్టేశాను అనమాట ఫ్రై చేయడానికి అని చెప్పి. ఇంకా అలాగే ఈ కాడలు చాలా బాగుంటాయండి, ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మా అత్తమ్మ ఒలిచారు. పీసు ఎంత వస్తుందో, ఎంత ఓపిక ఇంచుమించు టూ అవర్స్ పట్టిందండి అవి ఒలిచేసరికి. తాలింపు అయితే చాలా బాగుంది. ఎవరైనా సరే ఇట్లా కాడలు పొడవుగా వచ్చే కనుక ఉంటే పడేయకుండా కొంచెం ఓపికగా ఒలుచుకుని తింటే అవన్నీ మా అత్తమ్మే వలుస్తూ ఉంటారు, ఓపికగా కూర్చొని వలుస్తారండి. ఫ్రై అయితే భలే ఉందండి, ఎంత స్మూత్గా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.